హాయ్ హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది సండే మార్నింగ్ లాగ్. సండే కొంచెం లేట్గా లేస్తాము. అందరికీ, మా వారికి పిల్లలకి స్కూల్ హాలిడే కాబట్టి షాప్ చిన్నగా ఓపెన్ చేస్తామన్నమాట. లేవగానే మా ఆయన వీడియో తీస్తూ ఉంటే పిచ్చి పిచ్చిగా చేస్తూ ఉన్నాడు. హాయ్ చెప్తున్నాడు. పిల్లలు ఇద్దరేమో సండే స్కూల్కి వెళ్ళడానికి కోసం మార్నింగే లేసారు. వాళ్ళు సండే స్కూల్కి వెళ్ళేసి వస్తే ఈరోజు స్పెషల్ ఏందంటారా చెప్పనా? ఏంటంటే క్రిస్మస్ షాపింగ్ వెళ్తున్నాము. అంటే ఇంకా కొంచెం పనులు అవ్వకముందు ఎందుకు వెళ్తున్నానంటే సండే మాత్రమే హాలిడే, లేకపోతే మళ్ళీ మండే రోజు అలాగ అనుకోండి మా వారు స్కూల్ బస్కి మళ్ళీ ఒక డ్రైవర్ని పెట్టాలి, అదంతా ఒక రిస్క్, దొరకరు. అలాగా మా వారు వచ్చి ఇంకా టీ పెట్టాడు. టీ తాగేసిన తర్వాత వచ్చి షాప్ ఓపెన్ చేసుకొని కూర్చున్నాడు. నేను ఇంట్లో చిన్న చిన్న పనులు ఉంటే చేసేసుకొని గబగబా పిల్లల్ని సండే స్కూల్కి పంపించేసి వంట చేసుకొని తినేసి ఇంకా రెడీ అయ్యి చిన్నగా వెళ్ళామన్నమాట. అదిగోండి. అబ్బా! కానీ ఇల్లంతా చాలా అంటే చాలా రోతగా ఉంటుంది అసలు. ఎలా ఉంటుందంటే కర్టన్స్ లేవు, ఏమీ లేదు. మా పిల్లలు అదిగోండి సండే స్కూల్ కూడా వెళ్ళేసి వచ్చేసారు. వచ్చేసిన తర్వాత చికెన్ ఫ్రై చేశాను, చికెన్ కర్రీ చేశాను. అసలు చికెన్ కర్రీకే తీసుకొని వచ్చాడు. మా వారికి తెలియకుండా ఫ్రై చేశాను. ఆ కాయలు ఏందంటారా, అది మాది చెట్టు కాయలు, అదే చక్కెరకాయలు అంటారు కదా, అరటికాయలు. మా చిన్నది కర్రీస్ ఎక్కువ తినదండి, ఫ్రై అయితే ఇంట్రెస్ట్గా తింటుందని ఫ్రై కొంచెం, చికెన్ కర్రీ కొంచెం చేశాను. మా వారు తినేసి వెళ్ళి కూర్చున్నాడు. నేను గొడవ ఆడుతా ఉన్నాను అనమాట. ఏంటది, ఎవరు తీస్తారు, మీ అందరు తినేశారు, నేను అన్ని తీసి రెడీ అయ్యి నేను వస్తే అప్పుడు వెళ్దామా, మీరు అంతా ఎవరు హెల్ప్ హెల్ప్ చేయరా అని చెప్పేసి వాదన ఆడుతూ ఉన్నాను. ఇంకా కూర్చొని చిన్నగా తినేసాము. తినేసిన తర్వాత ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి కదా, అత్తమ్మ కూడా బయట సామాన్ అన్నీ వేసుకొని ఉంది కడుగుదామని చెప్పేసి. ఇంకా అక్కడ కుక్క ఉంది కదా, దానికి వెళ్ళి మా వారు అన్నం పెట్టేసి వచ్చాడు. ఇంకో రెడీ అయ్యాము. రెడీ అయ్యి ఇంతో మా మా ఆటో ఉంది కదా, స్కూటీ ఉన్నా వెళ్ళమండి, ఎందుకంటే షాపింగ్ అంటే ప్రతి చోట అన్ని లగేజ్ కానీ అదంతా ఉంటుంది కదా. చిన్నగా ఆటో తీసుకొని ఇంకా బయలుదేరాము. బయలుదేరి చిన్నగా అంటే పిల్లలతోటండి మామూలుగా ఉండదు షాపింగ్ అంటే, వాళ్ళతో పెద్ద తలనొప్పి. వాళ్ళ పని అయిపోతే తర్వాత ఏదన్నా ఉన్నా మేము చిన్నగా చూసుకోవచ్చు. వాళ్ళు స్కూల్కి వెళ్ళిపోతే, మా వారు స్కూల్ బస్ నుంచి వచ్చినప్పుడు షాప్ మధ్యాహ్నం పూట క్లోజ్ చేస్తారు కదా, అప్పుడు వెళ్ళి ఏదైనా చూసుకోవచ్చు అని చెప్పేసి ఇంక బయలు అప్పుడు వెళ్దాంలే అని చెప్పేసి ఫస్ట్ పిల్లల్ని తీసుకొని వెళ్ళాము. చల్లగా ఉన్నింది వాతావరణం, చక్కగా వెళ్ళాం. మేము వన్ థర్టీ టూ లోపు వెళ్ళామండి. ఇంటికి వచ్చేసరికి ఎయిట్ థర్టీ అయిందండి. వాళ్ళిద్దరికి అన్నీ తీసుకొని వచ్చేసరికి. ఫస్ట్ స్టార్టింగ్ షాపింగ్కి వెళ్ళే ముందు చర్చి దగ్గర ఆగి ప్రేయర్ చేసుకొని వెళ్ళాం. తేగలు ఎంతమంది తెలుసా, తేగలు నేను చిన్నప్పుడు తిన్నాను, ఇంతవరకు తినలేదు. అది తీసుకొని తినుకుంటూ వెళ్ళాను. చర్చి దగ్గరికి వెళ్ళి చిన్న ప్రేయర్ చేసుకొని ఇంక షాపింగ్కి వెళ్ళిపోదాము, సండే కదా, మార్నింగ్ కూడా చర్చికి రాలేదని చెప్పేసి ముందు మాత్రం చర్చి దగ్గరికి వెళ్ళాము. వెళ్ళి ప్రేయర్ చేసుకొని మళ్ళీ వచ్చాము.
అమ్మ చిన్నప్పుడు మా అమ్మ మా నాన్న వాళ్ళు ఏది మనకి ఏది కొనుక్కొస్తే అది తీసుకునే వాళ్ళం. ఎంతలో థౌజండ్ లోపే అయిపోయేది. అమ్మో! ఇప్పుడు అలా కాదు, అసలు మామూలు కాదు. పండగ అంటేనే అయ్యో బాబోయ్ అనిపిస్తుంది. అంత ఖర్చులు అయిపోతూ ఉంది. పిల్లలకి ఏదైనా చిన్న క్లాత్ తీయాలన్నా సరే ఎంతెంత చెప్తున్నారంటే, మళ్ళీ దీనికి తోడు ఇంకోటి ఏంటంటే డ్యాన్స్ అండి. డ్యాన్స్ క్లాస్లో ఉన్నారు సండే స్కూల్లో. మళ్ళీ దానికి కూడా డ్రెస్సులు, జనవరి ఫస్ట్కి డ్రెస్సులు, క్రిస్మస్కి డ్రెస్సు, అలా అన్నిట్లో ఉన్నారు. ఇంకా బెటర్ ఏంటంటే స్కూల్లో కూడా ఎప్పుడు ఉంటారు, దానికి కూడా డ్రెస్ తీయాల్సి వచ్చింది. ఈసారి స్కూల్లో లేదు, ఎందుకంటే స్ట్రెయిన్ అయిపోతారు, ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, అందులో మళ్ళీ సండే స్కూల్లో డ్యాన్స్ ఉంది అని ఇన్నంటే కష్టం అని చెప్పేసి ఇంకా చీరాల్లో ఫేమస్ అన్నిటికంటే ఎక్కువ ఏదంటే స్వాతి. ప్రతి ఒక్కటి దొరికింది పిల్లలకు కానీ, మెన్స్ వేర్ కానీ, అంతా లేడీస్ కానీ, ప్రతి ఒక్కటి బెడ్షీట్స్ కానీ అన్నీ ఒకే చోట దొరుకుతాయి. చాలా బాగుంటుంది. ఇంకా షాపింగ్ మాల్లో అసలు వీడియో తీయనివ్వరండి, అదిగోండి బయటే తీసాను. చీరాల్లో ఉన్న వాళ్ళకి ఎంతమందికి స్వాతి షాపింగ్ మాల్ తెలుసో చెప్పండి. ఇంకా అయిపోయిన తర్వాత వెళ్తా ఉన్నాము. అదిగో చూడండి బయట డ్యాన్స్కి సంబంధించిన ఫ్రాక్స్ అసలు పింక్ అండ్ వైట్ కలర్ చాలా బాగున్నాయి. కానీ మేమేందంటే ఆన్లైన్లో ఆర్డర్ చేసాం. సండే స్కూల్ టీచర్ ఆన్లైన్లో ఆర్డర్ డ్రెస్సులు పెట్టింది, ఇది ఆర్డర్ పెట్టండి అని. మా చిన్న అమ్మాయికి వచ్చేసింది, పెద్ద అమ్మాయికి కూడా వచ్చింది. కానీ చిన్నది చిన్న సైజ్ వచ్చేసరికి మళ్ళీ రిటర్న్ పెట్టాము. మళ్ళీ అది ఓ టూ డేస్లో వస్తుంది. అది చూసిన తర్వాత మళ్ళీ అది బాగాలేకపోతే రిటర్న్ పెట్టి ఈసారి మళ్ళీ చీరాలే వచ్చి దానికి ఒక ఫ్రాక్ తీసుకోవాలి. ఇంకేం చేస్తాం, తప్పదు. పిల్లలు అలాంటి వాటిల్లోనే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు అన్నమాట. ఇదిగోండి ఇంకా మళ్ళీ వచ్చి ఇంకా అక్కడ గాగ్రాలు తీసుకున్నాము, ఇక్కడ ఫ్రాక్స్ తీసుకుందాం అని వచ్చేసరికి ఆ ఫ్రాక్ నచ్చింది. జనవరి ఫస్ట్కి తీసుకుందాం మా పెద్ద అమ్మాయికి పింక్ అనుకునేసరికి అది పెద్ద పిల్లలకంట, ఫిఫ్టీన్ ఇయర్స్ అలా ఉంటుంది కదా వాళ్ళకంట. ఇంకా వేరే చూపించినా నాకు అంత నచ్చలేదు. ఆ కలర్ తీసుకుందాము అని అనుకున్నాను కానీ ఇంకా ఆయన ఏంటంటే షాప్లోని నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. ఆయన ప్యాకెట్స్లో నుంచి బయటికి తీయడంట, మళ్ళీ ఏం తీయడంట, అదొకటి. ఇదిగోండి దారిలో వెళ్తా ఉంటే బ్యాంగిల్స్ కనబడింది. అయ్యో చిన్నప్పుడు చూసేవాళ్ళం, ఎంత హ్యాపీ అనిపించిందో ఆ బ్యాంగిల్స్ది చూడగానే, బండి చూడగానే తీసుకుందామని ఆపానండి. ఇద్దరు అమ్మాయిలకి అడిగితే ఇద్దరు అమ్మాయిలకి లేదన్నాడు. నాకు ఆ మట్టి గాజుల్లోనే ఇద్దరికి తీసుకుందాం అనుకున్నాను, ఎప్పుడైనా వేసుకుంటారు, చాలా బాగా ఇష్టం నాకు, ఇలా ప్లెయిన్లో చాలా బాగా ఇష్టం అని ఆపితే చూస్తే ఎంత వెతికినా దొరకలేదు. ఇంకా అలాగే చిన్న చైనా బజార్కి వచ్చాం, చిన్న చిన్న పనులు ఉన్నాయని చెప్పేసి ఇంట్లో ఇల్లు క్లీన్ చేసుకుంటున్నాం కదా, దానికి సంబంధించిన చిన్న చిన్నవి ఒక రెండు మూడు కావాలి అని చెప్పేసి చైనా బజార్కి వచ్చాము. వచ్చి మొత్తం చూసుకొని బయలుదేరాము. మళ్ళీ దారిలో వెళ్తా ఉంటే మా వారు మళ్ళీ అక్కడెక్కడో ఒక డెకరేషన్ దగ్గర ఆపాడు. షాప్కి కొంచెం డెకరేషన్ చేసుకోవాలి అని చెప్పేసి చిన్న వాటి కోసం ఆగాడు. అదిగో వాటి కోసం ఆగి చాలాసేపు ఆపాడు. చూసారా నైట్ టైం చీరాలు ఎలా ఉందో. క్రిస్మస్ అంటే అమ్మో బాబోయ్ అసలు ఫుల్ ట్రాఫిక్. ఎప్పుడు చీరాలు అంత ఫుల్గా ఉండదు.
నవంబర్ నుంచి జనవరి వరకు ఫుల్ అంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. స్టార్స్ తోటి చాలా బాగుంది. ఇంకా అడుగుతా ఉన్నాడు ఏం కావాలని చెప్పి. నా జోబులో డబ్బులన్నీ అవ్వజేశారు, నా దగ్గర ఏం లేదు, వీళ్ళని తీసుకురాకూడదు అది ఇది అని జోకులు వేస్తా ఉన్నాడు. పాపం అందరు తీసుకున్నారు కానీ ఆయన తీసుకోలేదు. స్వీట్ కార్న్ ఆగి వేడివేడిగా స్వీట్ కార్న్ ఉంటే తీసుకున్నారు పిల్లలు. ఇంకా తినడమే వాళ్ళకి ఆటోలో పని, అదే చెప్తున్నానుగా పిల్లలంటే అని చెప్పేసి. ఇదిగోండి అక్కడ బ్యాంగిల్స్ దగ్గర ఆగి బ్యాంగిల్స్ తీసుకున్నాము. ఇదిగోండి మాది మా మా చిన్నమ్మాయిది, మా చిన్నమ్మాయి బ్యాంగిల్స్. అదే ఆ బ్యాంగిల్ మా పెద్ద అమ్మాయి దొరకలే. పెద్ద అమ్మాయికి తీసుకున్న బ్యాంగిల్ ఏమో అదే బ్యాంగిల్ మా చిన్న అమ్మాయికి దొరకలేదు. అలా అనుకో ఇవి నేను తీసుకున్నాను. అలా అనుకోండి, ఇదే జడబ్యాంగిల్ కూడా బాగుంది. నేనేం చేశానంటే ఇవి ఎందుకంటే ఈ కలర్ తీసుకున్నాను, ప్రతి వాటి మీద వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. గాగ్రా మీద అయితే చాలా బాగుంది సిల్వర్ కలర్ది. ఇంక మధ్యలో ఆగాము, ఐస్ క్రీము అలాగా తింటా తింటా. పిల్లలు ఒక్క చోట కుదురుగా ఉండరండి, ఏదైనా ఇప్పించపోయినా ఏడుస్తారు. ఒకవేళ ఇప్పించకుండా షాప్లోకి తీసుకెళ్ళినా మొండికేస్తారు. ఇంకా మామూలు బయటకు వచ్చేదాకా టార్చర్ పెడతారు. అదేదో వాళ్ళకి కావాల్సింది ఇస్తామంటే వాళ్ళు కుదురుగా షాపింగ్ చేస్తారు. వాళ్ళు తీసుకెళ్ళడానికి పెద్ద రీజన్ ఏంటంటే ఎప్పుడూ సరిపోదండి. ఏ ఫ్రాక్ తీసుకొచ్చినా కొంచెం పెద్దదైపోవడం, కొంచెం చిన్నదైపోవడం. అప్పటికి చూసే తీసుకొస్తాం కానీ కొంచెం ఏదో చిన్నగన్నా ఇదవుతుంది. రెడీమేడ్ కదా, ఒకసారి ఉన్నట్టు ఒకసారి క్లాత్ అలా ఉండదు. ఇంకా అత్తమ్మోళ్ళకి ఒక బియ్యం తోనూ మాకు ఒకటి తీసుకున్నారు మా వారు. పేరాల్లోని బియ్యం అమ్ముతూ ఉంటారు, బాగుంటుంది ఆడ. ఇంకా మాకు అత్తమ్మోళ్ళకి తీసుకున్నాడు. ఇంకా చిన్నగా బయలుదేరి ఇంకా ఇంటికి స్టార్ట్ అయిపోయాము. ఇంటికి వెళ్ళగానే కర్రీ ఉంది, మార్నింగ్ చికెన్ వండాను కదా. ఇంకా ఇక్కడ బాటిల్స్ దగ్గర ఆపాడు, టాటా వాటర్ బాటిల్స్ షాప్లోకి. ఇంకా ఆకొని ఆకొని వెళ్ళాం, ఆటో మాదే కదా. ఇంకా నైట్ అప్పుడు చాలా టైం అయిపోయింది, పిల్లలు అలసిపోయారు చూడండి. అవన్నీ తీసుకున్నాము. వాటర్ can అడిగింది అత్తమ్మ, వాటర్ can కూడా తీసుకున్నాము. చాలా అంటే చాలా అలసిపోయామండి. మధ్యాహ్నం వెళ్ళి నైట్ అయిపోయింది. అన్ని తీసుకొని రావడం అంటే పిల్లలు కూడా ఉన్నారు కాబట్టి మధ్య మధ్యలో ఆగి తినడం ఇదంతా పెద్ద రిస్క్ వాళ్ళతోటి. ఇంకా చిన్నగా తీసుకొని వెళ్ళి కర్రీ ఉన్నింది, చికెన్ కర్రీ ఉన్నింది. వేడిగా రైస్ వండాను, తిన్నారు. ఫస్ట్ పిల్లలు స్నానం వాళ్ళకి పెట్టేస్తే వాళ్ళు నిద్రపోయారు. తర్వాత మేము స్నానం చేసిన తర్వాత అన్నం తిన్నాము. ఇగో ఇంటికి వచ్చేసి అన్నీ కింద దించేసి వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది, షాపింగ్లో బాగానే ఉంటుంది. ఇంటికి వచ్చిన తర్వాత ఉంటుంది ఎక్కలేని నీరసం అంతా వస్తుంది అందరికీ. ఇంకేంటో ఈ పనులేంటో, ఈ క్రిస్మస్ పనులేంటో, ఏంటో నాకు అసలు మెంటలు వచ్చేస్తుంది. ఒక్క పని కూడా కాలేదండి. స్టార్ మాత్రం పెట్టారు మా వారు. నేనేందంటే షాప్ చూసుకొని లైవ్ అంటే పొద్దున పూట ఒక రెండున్నర గంట లైవ్ పెడతాను, మళ్ళీ ఈవినింగ్ రెండున్నర గంట లైవ్ పెడతాను. అది చూసుకొని వీడియోస్ అప్లోడ్ చేసుకొని పిల్లల్ని చూసుకొని ఇల్లు చూసుకొని క్రిస్మస్ పనులు ఒక్కదాన్ని ఇంకా అలా చేసుకోవడం అంటే చాలా వరకు ఆగిపోయినాయి. అయినా చేస్తున్నాను. ఇదిగోండి మా వారు కీస్ తెచ్చేసరికి చిన్నది సండే స్కూల్లో నేర్చుకుందంటే డ్యాన్స్, అది వేస్తూ ఉంది. నాకు ఒకదానికి వేసి చూపిస్తూ ఉంది. మా వారేమో అక్కడ అత్తమ్మ దగ్గర ఉన్నారు, కీస్ తీసుకురాలేదు ఆలోపు చిన్న డ్యాన్స్ వేసింది. అవన్నీ తీసుకున్నాము.
నవ్విస్తూ ఉంది ఇక్కడ డ్యాన్స్. కానీ డ్యాన్స్ దానికి చాలా బాగా ఇష్టము, చాలా బాగా వేసిద్ది. ప్రతి ఒక్కరు సండే స్కూల్లో కానీ స్కూల్లో కానీ దాన్ని ఫస్ట్ నేమ్ రాసుకుంటారు, అంత బాగా వేసిద్ది డ్యాన్స్. చూసే ఉంటారు నా షార్ట్ వీడియోలో నా బుడ్డదాని డ్యాన్స్ మీరు, చాలా బాగా వేసిద్ది. ఇంకా వచ్చేసి అయ్యో నీరసం వచ్చి పడిపోయాను. మా పిల్లలు ఏంటంటే కొద్దిసేపు పడుకున్నాను. పడుకుంటే వాళ్ళు ఏంటంటే లగేజ్లో అవన్నీ తీసి ఇది నాది ఇది నాది అని కొట్టుకొని చూసుకున్నారు చాలా వరకు. అంటే ప్యాడ్స్ కానీ అంటే రాసుకోవడానికి అవి స్టేషనరీలో అవి అవన్నీ తీసుకున్నారు. ముంత ఒకటి తీసు ముంతలు తీసుకున్నా. అత్తమ్మ రెండు ముంతలు అడిగిందంట. మేము పోయినసారి మొన్న ముంత కట్ చేసాం కదా, చిన్న పంది పిల్లది రెడ్ కలర్ది, అదే తెచ్చుకున్నాము. అది బాగుండింది, మాకైతే భలే నచ్చింది. దాంట్లో అంత డబ్బులు వేసేసరికి ఇదేందా మళ్ళీ ఇలా వచ్చేసాం అనుకుంటున్నారా? ఇది తర్వాత రోజు మార్నింగ్ వ్లాగ్. రెడీ అయ్యాము. చాలా పని చేశానండి, చాలా పని చేశాను. పిల్లల్ని స్కూల్కి పంపించాను, రెడీ అయ్యాము. ఎక్కడికా అనుకుంటున్నారా? బుడ్డది ఉంది కదా, మన వీడియోస్లో చాలాసార్లు చూస్తుంటారు, మా వారు వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ పాప, దాని బర్త్డే అయితే ఇంకా గబగబా వేసి పని అంతా చేసుకొని దానికి ఫ్రాక్స్ కొన్నాను నైట్. ఆ ఫ్రాక్స్ తీసుకొని చిన్నగా బయలుదేరాం. అదిగోండి అవన్నీ కడిగేసాను. షాప్ చూసుకొని నేను మా వారు వచ్చేసరికి షాప్లో ఉండి షాప్లు అంతా చూసుకొని మళ్ళీ ఏమో ఒక రెండున్నర గంట మూడు గంటలు లైవ్ పెట్టి పైకి లేచి ఇంకా ఏమేమి కడిగానో చూపెడతా చూడండి. అవన్నీ లైవ్ అయిపోయిన తర్వాత కడిగాను. అలా ఉంటుంది మరి మనకి పనులు, మనం ఏం చేయనట్టే అనిపిస్తామండి వాళ్ళకి. అయిగోండి అవన్నీ కడిగాను, అవన్నీ కడిగాను ఇవి మొత్తం. మళ్ళీ అదిగోండి ఆ చె ఆ చెట్టు కాడ నేనేందంటే స్టాండ్ ఉంది కదా, సామాన్లు పెట్టుకునే స్టాండ్ను బి అది బియ్యం వేసుకునేది ఉంది కదా, ఆ రెండేమో అక్కడ పెట్టాను. వచ్చినాక కడిగేసి ఆ రెండు దాంట్లో పెట్టాలి. ఉప్పు డబ్బాల వరకు కడగలేదు, అన్నీ అయిపోయినాయి. ఇంకా చిన్నగా బయలుదేరి వెళ్ళాము. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు మార్నింగ్ లేసి పాపం నిన్నంతా తిరిగినా సరే ఎగ్జామ్ ఉంది కదా, అందుకే పంపించ పంపించాల్సి వచ్చిందన్నమాట. అదిగోండి అత్తమ్మ అత్తమ్మ సామాన్లు అయినా అత్తమ్మ కొంచెం కడిగేసుకుంది, కొన్ని ఉన్నాయి ఆడ. మావి మాత్రం ఆ రెండే ఉంది స్టాండ్లో. ఇవన్నీ సర్దాలంటే స్టాండ్ కావాలి. వచ్చినాక మాత్రం మా వారు రాగానే టైం అయిపోయిందని స్కూల్ బస్కి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత నేను షాప్ ఓపెన్ చేసుకొని అక్కడ రోడ్డు మీద అక్కడ సైడ్ పెట్టుకొని కూర్చొని స్టాండ్ను బియ్యం వేసుకునేది కూడా కడిగేశాను. కడిగేసిన తర్వాత మా వారు వచ్చేదాకా షాప్లోని, మా వారు వచ్చిన తర్వాత పిల్లల్ని మళ్ళీ రెడీ చేసి సండే స్కూల్ డ్యాన్స్కి పంపించి నైట్ మళ్ళీ వాళ్ళు వచ్చేసరికి అన్నం వండి ఆ సామాన్లన్నీ సర్దానండి. వీడియో కానీ తీయలేదు. ఇంకొద్ది చిన్నగా బయలుదేరాము. పండగ అంటేనే అస్సలు ఎక్కువ పని, ఎక్కువ డబ్బులు ఖర్చు అన్నీ ఉంటాయి. కానీ వన్ ఇయర్కి ఒకసారి కదా, ఎంత కష్టమన్నా పడాలనిపిస్తుంది, అంత హ్యాపీ అనిపిస్తుంది క్రిస్మస్ అంటే. బయలుదేరి వెళ్ళి మళ్ళీ చూసుకొని వచ్చాం. ప్లీజ్ అండి, వీడియో మొత్తం చూసి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.